Hi friends, welcome to our channel Notifications Adda. మీకు మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. 852 పోస్టులతో ఒక భారీ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఎవరికైతే ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు తప్పకుండా అప్లై చేయండి. ఇవి ప్రభుత్వ ఉద్యోగాలు. సో వీటికి సంబంధించిన కంప్లీట్ వివరాలు అంటే age, education qualification, online application last date, starting date, total information ఈ వీడియోలో చెప్పబోతున్నాం. మీకు నచ్చితే వీడియో చూసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ చూసుకుంటే టోటల్గా 852 ఉద్యోగాలు. బీఎస్సీ నర్సింగ్ చేసిన వారికి 852 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే బీఎస్సీ నర్సింగ్ కంప్లీట్ చేస్తున్నారో వారు తప్పకుండా ఈ జాబ్స్కి అప్లై చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే 4 గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఈ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకే ఒక ఎగ్జామ్ ద్వారా, ఒకే ఒక రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ రిటర్న్ ఎగ్జామ్ మీరు క్లియర్ చేస్తే మీకు జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మీరు ఆ ఒక్క ఎగ్జామ్ క్లియర్ చేశారంటే పర్మనెంట్గా మీరు గవర్నమెంట్ జాబ్లో ఉండే మంచి ఛాన్స్. 35 ఇయర్స్ లోపల ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకు 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. సో ఇక్కడ మనం ఫర్దర్గా చూసుకుంటే ఇక్కడ వాళ్ళు క్లియర్గా 4 గవర్నమెంట్ హాస్పిటల్స్లో వాటికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేశారు. ఒక్కొక్క కేటగిరీ వైజ్ ఎన్ని వేకెన్సీస్ ఉన్నావో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ ఓపెన్ చేసి చూస్తే మీకు క్లియర్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక రిమైనింగ్ డీటెయిల్స్లోకి వెళ్తే మనం ఒకసారి online application starting date, last date వచ్చేసి స్టార్టింగ్ డేట్ ఆగస్ట్ 1 నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకునే ఛాన్స్ ఇచ్చారు. మీరు ఆన్లైన్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసి 21 ఆగస్ట్ 2019 లోపల మీరు అప్లై చేయాల్సి ఉంటుంది, 5 గంటల లోపల. సో ఇంకా ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్తే మనం అప్లికేషన్ ఫీజు వచ్చేసి జనరల్ అండ్ ఓబీసీ క్యాండిడేట్స్కి 1500 రూపీస్ అండ్ ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి వచ్చేసి 1200 అండ్ పర్సన్స్ విత్ డిజబిలిటీ ఉన్న వాళ్ళకి మాత్రం ఎలాంటి ఎగ్జామ్ ఫీజు లేదు. అదేవిధంగా మనం ఆల్రెడీ రిలాక్సేషన్ అనేది చూసాం. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ అని చెప్పాము. 35 ఇయర్స్ అంటే జనరల్ కేటగిరీలో 35 ఇయర్స్, ఎస్సీ వాళ్ళకి మళ్ళీ 5 ఇయర్స్ అంటే 40 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 38 ఇయర్స్ వరకు ఛాన్స్ ఇచ్చారు. ఇక ఎగ్జామినేషన్ ఎప్పుడు, వాటికి సంబంధించిన డీటెయిల్స్ అంటే ఎగ్జామినేషన్ వచ్చేసి 15th September 2019 Sunday రోజు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందని ఈ నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి across the India, major cities ఇండియాలో ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని ప్లేసెస్లో ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉంటుంది. మీకు రిజల్ట్స్ కూడా కేవలం 9 డేస్లోనే వస్తుంది. అంటే 24/9/2019 లోపల మీకు రిజల్ట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు ఎగ్జామ్ రాసాక 9 రోజుల్లోనే మీకు రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో వాటికి సంబంధించిన అడ్మిట్ కార్డ్ కానీ ఇంకా రిమైనింగ్ డీటెయిల్స్ మీ నెంబర్కు మెసేజ్ రూపంలో కానీ మీ మెయిల్కి అన్న వాళ్ళు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది.
మళ్ళీ ఒకసారి చూద్దాం. వీటికి సంబంధించిన లాస్ట్ డేట్ ఎప్పుడంటే 21st August 2019 లోపల మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక ముందట నోటిఫికేషన్ అడ్డా నుంచి, Notifications adda channel నుంచి మీకు ఎప్పటికప్పుడు గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించిన అప్డేట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏవైనా కట్ ఆఫ్స్ అంటే మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత వాటికి సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ కూడా మన ఛానల్లో మీకు వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. Thank you.